మహిళలు వాహన రంగంలోనూ దూసుకొస్తున్నారు. బస్, ఆటో, క్యాబ్ డ్రైవర్లుగా, ట్రైన్ లోకో పైలట్లుగా, విమాన పైలట్లుగానే కాదు, ఇటీవల ర్యాపిడో బైక్ రైడర్లుగాను తమ సత్తా చాటుతున్నారు. వ్యవసాయ రంగంలో ట్రాక్టర్లు నడిపే మహిళలు మాత్రం తక్కువనే చెప్పాలి. అయితే ఆ కొరత కూడా ఇప్పుడు తీరిపోతోంది. ప్రత్యేకించి మహిళలు సులువుగా నడపగలిగే ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను Council of Scientific and Industrial Research సిఎస్ఐఆర్కి చెందిన Central Mechanical Engineering Research Institute C M E R I పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసింది. సరికొత్త ఫీచర్లతో వచ్చిన ఈ మహిళా ట్రాక్టర్ పేరు C S I R Prima E T eleven Kushal. Kushal అంటే నైపుణ్యం కలిగినది అని అర్థం. ఈ ట్రాక్టర్ వ్యవసాయ రంగంలో నిజంగానే ఒక నైపుణ్యమైన సాధనంగా మారనుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ముఖ్యంగా మహిళా రైతులు సులభంగా నడిపేలా దీన్ని రూపొందించడం ఈ ఆవిష్కరణలోని మరో విశేషం. వ్యవసాయ రంగంలో మహిళల పాత్ర ఎంతో కీలకమైనది. వారికి ట్రాక్టర్ నడపటంలో ఉండే ఇబ్బందులను గుర్తించి చీరకట్టులో కూడా సులభంగా ఎక్కేలా ట్రాక్టర్ ఎత్తును సర్దుబాటు చేయటం, సీటింగ్ సౌకర్యాన్ని మార్చటం, లివర్లు, స్విచ్లను అందుబాటులో ఉంచటం వంటి మార్పులు నిజంగా అభినందించదగినవి. ఇది మహిళా రైతుల సాధికారితకు ఒక గొప్ప ప్రోత్సాహాన్నిస్తుంది. మన దేశంలో ప్రస్తుతం ఉపయోగిస్తున్న ట్రాక్టర్లన్నీ డీజిల్తో నడిచేవే. దేశవ్యాప్తంగా డీజిల్ వినియోగంలో ఏడు శాతం వాటా ఒక్క ట్రాక్టర్లదే అంటే అవి ఎంత పెద్ద మొత్తంలో కాలుష్య ఉద్గారాలను విడుదల చేస్తున్నాయో ఊహించవచ్చు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో సిఎంఈఆర్ఐ ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను అభివృద్ధి చేయటం నిజంగా ఒక సమయోచితమైన చర్య. ఇందులో తొంభై శాతం స్వదేశీ పరికరాలను ఉపయోగించారు. ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను మే లేదా జూన్ నెలలో హైదరాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో ప్రదర్శిస్తున్నారు. స్వయంగా ఈ ట్రాక్టర్ను చూసి దాని పనితీరును తెలుసుకోవచ్చు. ఈ electric tractor కేవలం కాలుష్యాన్ని తగ్గించటమే కాకుండా రైతుల నిర్వహణ ఖర్చులను కూడా తగ్గిస్తుంది. డీజిల్ ధరలు పెరుగుతున్న నేపథ్యంలో electric tractor ఒక ఆర్థికపరమైన ప్రయోజనాన్ని కూడా అందిస్తుంది. అంతేకాకుండా ఇది శబ్దం లేకుండా పనిచేయటం వల్ల రైతులకు మరింత సౌకర్యవంతమైన పని వాతావరణం లభిస్తుంది. ఈ ట్రాక్టర్ సాంకేతిక లక్షణాలు కూడా ఎంతో ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఇరవై ఆరు హెచ్పి సామర్థ్యంతో తక్కువ బరువుతో రూపొందించిన ఈ ట్రాక్టర్లోని లిథియం అయాన్ బ్యాటరీని ఒక్కసారి ఛార్జ్ చేస్తే నాలుగున్నర గంటల పాటు పొలాన్ని దున్నవచ్చు. అదే రహదారిపై ఉపయోగిస్తే ఆరు గంటల వరకు నడుస్తుంది. ఒకటి పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది టన్నుల బరువును లాగుతూ ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలగటం నిజంగా అద్భుతం.